ఎలా ఉంది? బాగుంది కదూ? సాక్షాత్తు మృత్యు ఒడిలో ఆడుకునే అవకాశం అందరికీ రాదు.
జయ కృష్ణ కృష్ణ హే గోవింద, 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 జయ కృష్ణ కృష్ణ జయ కృష్ణ కృష్ణ జయ కృష్ణ కృష్ణ.
నాకు తెలుసు నువ్వు అమాయకుడివి, ముద్దులు మూటగట్టేవాడివే కావచ్చు. కానీ నన్ను మాత్రం తక్కువగా అంచనా వేయొద్దు. నేను నీ బోసినవ్వులకి పడిపోతాననుకోవద్దు. ఇప్పుడు ఈ పూతన నీ శరీరంలో విషాన్ని ప్రవహింపజేస్తుంది. నువ్వు జ్వలిస్తావు, దయచూపమని ప్రార్థిస్తావు. చివరికి నిశ్శబ్దంగా నీ ప్రాణాలను వదిలేస్తావు. ఆకలేస్తుందా? తాగు తాగు నీ శత్రువు ఇచ్చే విషం పాలు. నీ విష్ణు అవతారం చాలించు. నీకు వైకుంఠ ప్రాప్తినిస్తుంది ఈ పూతన. వదులు వదులు వదులు, వదలను.
కన్నయ్య, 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 కన్నయ్య,
నీలమణి, కన్నయ్య, కన్నయ్య, నీలమణి, కన్నయ్య,
నీలమణి!
యశోద!
కన్నయ్య! కన్నయ్య! నీలమణి! కన్నా! కన్నయ్య! కన్నయ్య!
వదులు!
కన్నయ్య! కన్నయ్య! కన్నయ్య!
బాబాయ్, బండి ఎందుకు ఆపారు? గోకులం చాలా దూరం ఉంది.
నందరాజా, చక్రం కూరుకుపోయింది, బయటకు లాగాలి దీన్ని.
కన్నయ్య! కన్నయ్య!
కన్నయ్యని
కన్నయ్య!
కన్నయ్య!
కన్నయ్య! కన్నయ్య! ఎవరైనా వెళ్ళి మా కన్నయ్యని కాపాడండి, ఎవరైనా కాపాడండి కన్నయ్యని.
ఇక చాలు, వదులు నన్ను.
కన్నయ్య! కన్నయ్య! కన్నయ్య!
వదులు తనని, కన్నయ్యని వదిలేయ్, దయచేసి వదిలేయ్.
నీలమణి,
నీలమణి!
కన్నయ్య!
వదులు, వదులు, వదులు నన్ను, వదిలే నన్ను.
అయ్యో రాక్షసి, మన కన్నయ్యని ఏం చేస్తుందో?
అయ్యో రాక్షసి, కన్నయ్యని ఏం చేస్తుందో ఏంటో. కన్నయ్య!
అయ్యో ఎవరైనా కాపాడండి.
వదిలిపెట్టు! కన్నయ్య! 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 కన్నయ్య!
వదులు, వదిలే నన్ను.
అయ్యో కన్నయ్య,
కాపాడండి కన్నయ్యని.
ఎవరైనా ఆపండి.
కన్నయ్య!
ఎవరు తను? పెద్ద రాక్షసులా ఉంది.
యశోద, యశోద,
యశోద! యశోద! యశోద!
అక్క!
త్వరగా వెళ్దాం.
నీలమణి,
అయ్యో,
కన్నయ్య!
నీలమణి,
మా కన్నయ్యని ఎవరైనా కాపాడండి.
కన్నయ్య!
నీలమణి, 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 అయ్యో
కన్నయ్య! కన్నయ్య! ఎవరన్నా నీళ్లు తీసుకురండి, నీళ్లు తీసుకురండి.
ఇప్పుడే తీసుకొస్తాను.
నీలమణి,
యశోద, యశోద!
ఏమిటి పరీక్ష?
వదిలే నన్ను, వదిలే.
కన్నా, అయ్యో కన్నయ్య, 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 అయ్యో కన్నయ్య,
కళ్ళు తెరువు, స్థితి పోయి. యశోద,
వదిలే. దయ చూపించు ప్రభు, దయ చూపించు. వదులు నన్ను, వదులు. ఏకంపుగా ధర్మధర్మాలకు సాక్షి సృష్టిపాలకుడైన దైవం విష్ణు అవతారాన్ని హత్య చేయడానికి ప్రయత్నించాను నేను. ఎంత దారుణం చేశాను. అన్యం పుణ్యం తెలియని బాలుడికి విషమివ్వబోయాను. నేను చాలా పెద్ద తప్పు చేశాను ప్రభు, నన్ను క్షమించండి ప్రభు.
మనమందరం ఏం చేసినా మన పూర్వజన్మల కర్మల కారణంగానే చేస్తాం. అందుకని ఈ విషయంలో చింతించకు. ఈరోజు నువ్వు చేసిన పని నీ గత జన్మకు కొనసాగింపు. ఒకప్పుడు ఈ లోకం నిన్ను రత్నమాల అని పిలుచుకునేది.
నేనా రత్నమాల?
హా, బలిమహారాజు పుత్రిక రత్నమాల.
బలి అంటే దైత్యుల మహారాజు, శక్తి సంపన్నుడు, నాకు పరమ భక్తుడు. దైత్య గురువు శుక్రాచార్యుడి సహాయంతో తను అమరుడయ్యాడు. భూమికి స్వర్గానికి సామ్రాట్టుగా రూపొందాడు. యజ్ఞం చేసిన తరువాత తను యాచకులకు కానుకలివ్వసాగాడు. అప్పుడు నేను పేద వటువు అవతారం ధరించాను, వామన అవతారం. రత్నమాల రూపంలో నన్ను చూడగానే ఆ బాలుడి అవతారం చూసి నీలో నీ మాతృహృదయం ఉప్పొంగింది. నీ మనసులో వాత్సల్యం కలిగింది.
నా కోరిక ఒక్కటే, నిన్ను పుత్రుడిగా పొందడం, నా ఒడిలో ఆడించడం, నా పాలు ఇవ్వడం.
అప్పుడు నేను నీకు వరం ప్రసాదించాను, నీ మనసులోని కోరిక తప్పక నెరవేరుతుంది అని.
అయినా ప్రభు, అది వరప్రభావమే అయితే నేను మీకు పాలకు బదులుగా విషాన్నిచ్చే ఆకృత్యం ఎందుకు చేశాను?
వామన అవతారం. ఆగ్రహం కారణంగా ఆ సమయంలో నేను మీ తండ్రిగారైన అసుర చక్రవర్తి బలికి చేసిన దానివల్లే నీకెంతో ఆగ్రహం కలిగింది. మీ తండ్రిని కానుకగా 3 అడుగుల నేల ఇమ్మని అడిగాను పూతన.
ఆ మాత్రం నేల కోసం అంత ఆగ్రహం ఎందుకు కలిగింది ప్రభు?
బలిచక్రవర్తి వామనుడి రూపంలో ఉన్న నా కోరిక నెరవేరుస్తానని మాట ఇచ్చారు. అప్పుడు నేను బృహదాకారకమైన త్రివిక్రముడి రూపాన్ని ధరించాను. మొదటి పాదంతో భూమినంతటినీ ఆక్రమించాను. రెండవ పాదంతో స్వర్గాన్ని ఆక్రమించాను. అప్పుడు బలిచక్రవర్తికి కానుకగా ఇవ్వడానికి స్థలమే మిగలలేదు. బలిచక్రవర్తి ఆడి తప్పనివాడు. అందుకే మూడవ అడుగు పెట్టడానికి తన శిరస్సు వంచాడు. మూడో పాదంతో బలిచక్రవర్తి పాతాళానికి వెళ్ళక తప్పలేదు. మీ తండ్రి పట్ల నేనలా వ్యవహరించినందుకే నీకు ఆగ్రహం కలిగింది.
తల్లిలా పాలివ్వాలనుకున్నాను, కానీ నువ్వు చేసిన పనికి విషమిస్తాను, నీకు విషమిస్తాను.
నీ మనసులోని అభిలాష తప్పక నెరవేరుతుంది. నా మనసులోనే నీకా వరాన్నిచ్చాను పూతన. ఈరోజు నీ కోరికలు రెండూ నెరవేరాయి రత్నమాల. నిజానికి గుండెల్లో విషమే ఉండొచ్చు, కానీ నువ్వు నా ఆకలి తీర్చే ప్రయత్నం చేశావు. నన్ను నీ గుండెలకు హత్తుకున్నావు. ఆ కారణం వల్లే నువ్వు నాకు తల్లిలాగే పూజనీయురాలివయ్యావు. అందువల్ల నువ్వు ఐహిక బంధాల నుంచి ముక్తి పొందావు. నేను నీకు మోక్షాన్ని ప్రసాదిస్తాను మాతా.
ధన్యోస్మి ప్రభు. మరొక వేదన మిగిలే ఉంది ప్రభు. నా వల్ల ఇంతమంది అమాయకపు శిశువుల హత్య ఎందుకు జరిగింది?
నీవు ఎవరినైతే అంతం చేశావో వారి వారి పూర్వజన్మ ఫలంగా ఈ జన్మలో వారంతా అల్పాయుష్కులై జన్మించారు. అది విధి విలాసం మాత్రమే రత్నమాల.
అరే ఏంటి, ఏం జరుగుతుంది?
సూర్యకాంతిని మించిన తేజస్సు ఎలా వచ్చింది?
ఏంటి కాంతి? ఏంటి? అరే ఏంటి ఏంటిది? ఏంటి కాంతి?
శ్రీహరి, శ్రీహరి, మమ్మల్ని రక్షించు ప్రభు.
అక్కడ చూడండి.
లే యశోద, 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 లే యశోద,
యశోద, యశోద, యశోద, నీలమణి, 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 నా కన్నయ్య, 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 కన్నయ్య ఎక్కడ?
అక్క, యశోద ఏం కాలేదక్క. యశోద, కన్నయ్య, కన్నయ్య ఎక్కడ? అక్క, అక్క,
కన్నయ్య, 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 నా కన్నయ్య,
యశోద, కన్నయ్య,
కన్నయ్య, కన్నయ్య, నీలమణి, కన్నయ్య,
నా కన్నయ్య ఎక్కడ? కన్నయ్య, కన్నయ్య,
యశోద,
కన్నయ్య, కన్నయ్య, కన్నయ్య.
కన్నయ్య,
మెల్లిగా. మీరిద్దరు బానే ఉన్నారా? పూతనా?
కన్నయ్య ఏమయ్యాడో వెతకండి, వెతకండి కన్నయ్యని.
యశోద, యశోద శాంతించు.
నా కన్నయ్య ఎక్కడా?
యశోద,
నా కన్నయ్య ఎక్కడున్నాడు?
యశోద శాంతించు.
నా కన్నయ్య నాకు కావాలి, తీసుకురండి.
యశోద, యశోద కాస్త ఆగు యశోద, శాంతించు యశోద.
అయ్యో నా కన్నయ్య,
కన్నయ్యకి ఏం కాదు యశోద, శాంతించు యశోద.
కన్నయ్య, కన్నయ్య,
ఎవరైనా వెళ్ళి నిచ్చెన తీసుకురండి. నీలమణి, నువ్వేం భయపడకు, మేము వస్తున్నాం. నిచ్చెన తీసుకురండి, రండి, పదండి.
కన్నయ్య, కన్నయ్య,
ఇదిగో.
కన్నయ్య,
కన్నయ్య,
నాకేం కాలేదులేమ్మా, నేనెప్పట్లాగే ఉన్నాను.
నా బంగారు కొండ, నా నీలమణి.
ఇంకేడవకమ్మా, నేను వచ్చేశానుగా మా యశోదమ్మ ఒడిలోకి.
నేను నీకిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాను కన్నయ్య. నేను నిన్ను రక్షించుకోలేకపోయాను.
కన్నయ్యకి ఇంకేం భయం లేదు యశోద.
నీ ఆరోగ్యం పాడవుతుంది యశోద, ఇక చాలు.
కన్నయ్య.
అక్క, కన్నయ్య తిరిగి వచ్చాడు. అక్క, కన్నయ్య తిరిగి వచ్చాడు, ఇంకేడవద్దు.
నాకేం కాలేదులేమ్మా, చూడు ఎంత బాగున్నానో. అమ్మనెవరూ ఓదార్చలేరు. రోహిణి పెద్దమ్మ, ఇంక మీరే ఓదార్చాలి.
ఇంకా చాలించి యశోద. చూడు కన్నయ్య ఎలా బిక్కముఖం పెట్టుకున్నాడో.
నీ కన్నీళ్లతో నా కన్నీళ్ళని కడుగుతున్నావా అమ్మా?
ఓ శ్రీమన్నారాయణ, తమరికి శతకోటి ధన్యవాదాలు. మా నీలమణిని భద్రంగా కాపాడారు.
ఇంతకీ తనెవరు? దేవతలా వచ్చింది, రాక్షసిలా మారి కన్నయ్యని తీసుకుపోయింది.
నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. ఇంతకీ తనెవరు?
పూతన, మన మందిరంలో మాట్లాడుకుంటుంటే విన్నాను, ఎన్నో గ్రామాల్లో ఒక రాక్షసి వచ్చి పాలు తాగి పిల్లల్ని తినేస్తుందని. పాపం ఇంతవరకు ఎంతమంది తల్లుల ఉసురు పోసుకుందో ఆ రాక్షసి. నాకు ఆ విషయం తెలియగానే మిమ్మల్ని హెచ్చరించడానికి వచ్చాను, కానీ అప్పటికే ఆలస్యమైంది.